Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించుటకై దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. అందును బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం నాడు దేవుని సంఘముగా ఆయన మందిరంలో కూడి దేవుని ఆరాధించే ఈ యొక్క పునరుత్థాన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక నుండి మనం దేవుని వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 10 నుండి 17వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 14వ వచనం నుండి 17వ వచనం వరకు చదువుకుందాం. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, మీరు నేర్చుకున్న దానిలో నిలిచి ఉండండి. Abide in what you have learned. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, తిమోతి పౌలు యొక్క రెండవ మిషనరీ ప్రయాణం నుండి పౌలుతో పాటు ఉన్నాడు. సువార్త పంచుకోవడంలో పౌలు ఎదుర్కొన్న కష్టాలని తిమోతి ప్రత్యక్షంగా చూశాడు. తిమోతి ఎఫెసు సంఘములో సమస్యలతో పోరాడుతున్నప్పుడు పౌలు ఆ సమస్యలన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కోవాలని తిమోతిని ప్రోత్సహించాడు. లేఖనాల్లో వ్రాయబడినటువంటి ఉదాహరణలను అనుసరించమని కూడా పౌలు తిమోతిని ప్రోత్సహించినట్లు నేటి లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. పౌలు ఏ విధంగానైతే శ్రమలను భరించి సువార్త కొరకు నిలబడి ఉన్నాడో, తిమోతి కూడా తనకు ఎదురవుతున్నటువంటి సమస్యలన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని దేవుని కొరకు నిలబడాలని పౌలు తిమోతిని ప్రోత్సహిస్తున్నాడు. లేఖనాల ప్రకారము తిమోతి అబద్ధాలను గుర్తించి సరిదిద్దగలడు, సత్యం ప్రకారం తన సంఘాన్ని సరైన రక్షణ మార్గంలో నడిపించగలడని పౌలు విశ్వసించాడు. కాబట్టి ఈ ఎఫెసీ సంఘం నడిపించేటువంటి బాధ్యతను పౌలు తిమోతికి అప్పగించినట్టుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే 10వ వచనము అలాగే 14వ వచనం ప్రకారం విశ్వాసులు ఈ ప్రపంచ ప్రజలకు భిన్నంగా ఉండాలి అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. పౌలు తిమోతితో ఆయన మాట్లాడుతున్నప్పుడు నువ్వైతే అనే మాట వాడుతున్నాడు. అయితే నీ విషయానికి వస్తే అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తున్నాడు. అనగా దీని అర్థం ఏంటనగా, లోకము వేరే మార్గంలో వెళ్తున్నప్పటికీ నీవైతే ప్రత్యేకంగా ఉండాలి, నీ విషయానికి వస్తే నీవు ఇలా జీవించాలని పౌలు తన చివరి రోజుల్లో దుష్ట ప్రజల నుండి భిన్నంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని తిమోతికి నొక్కి చెప్పాడు. ఈ లోకపు విలువలకు అనుగుణంగా మనం చేయాలని చాలా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఈ విశ్వాసుల జీవితంలో మనందరం కూడా ప్రపంచ ప్రవాహాలకు కొట్టుకొని పోకూడదని లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ లోకపు పోకడలకు, ఈ ప్రవాహాలకు వ్యతిరేకంగా మనం స్థిరంగా ఒక రాయిలాగా నిలబడాలనేది వాక్యంలో మనం చదువుతున్నాం. కాబట్టి మనం లోకపు పోకడలను గమనించాలి, ఈ ప్రపంచ ప్రవాహాలను గమనించి నేనైతే ఇలా నిలబడతాను అనే విధంగా నా కోసం దేవుడు ఇది చేశాడు కాబట్టి నేను స్థిరంగా ఉంటాననే మన గుర్తింపును మనం చేపట్టాలని దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే మనం 15 నుంచి 17 వచనాలు గమనిస్తే ఈ చివరి కాలాల్లో, అంతిమ కాలంలో విశ్వాసులకు బలం యొక్క గొప్ప మూలము బైబిల్ మాత్రమే. వాక్యాన్ని ఆధారం చేసుకొని జీవిస్తే ఆ వాక్య ప్రకారంగా మనం నిలబడినప్పుడు మనం గొప్ప బలాన్ని పొందుకోగలుగుతామనేది మనము అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యమైన బైబిల్ మనల్ని జ్ఞానవంతులను చేయడమే కాకుండా అది మనకు నీతిలో శిక్షణనిస్తుంది. దేవుని ప్రజలుగా ప్రతి మంచి పనికి మనల్ని సన్నద్ధం చేస్తుంది. కాబట్టి దైవవాక్యము అనేక విధాలుగా మనకు ప్రయోజనకరమై ఉన్నది కాబట్టి దాన్ని మనం అనుసరించాలి అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనం బైబిల్ చదివి దానికి విధేయత చూపిస్తున్నప్పుడు మనం ఈ లోక ప్రవాహాల చేత మనం తడవబడకుండా లంగరు వేసిన ఓడలాగా స్థిరంగా నిలుస్తూ ఉంటాం, దేవుని కొరకు జీవిస్తామనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి వాక్యములో లీనమై ఉండడం వల్ల ప్రపంచాన్ని అధిగమించే శక్తి వస్తుంది. కాబట్టి దేవుని కొరకు మనం స్థిరంగా నిలబడటానికి వాక్యాన్ని ధ్యానించాలి. ఏవైతే నేర్చుకుంటున్నామో ఆ నేర్చుకున్న దాంట్లో మనం స్థిరంగా నిలిచి ఉండాలి అనేది ఈ యొక్క లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనం ఊరికనే జ్ఞానం కొరకు లేఖనాలు తెలుసుకొని వాటిని పాటించకుండా ఉంటే మనం బలం పొందలేం, దేవుని కొరకు జీవించలేం, ఈ లోక ప్రవాహంలోనే మనం కొట్టుకొని పోబడతాం. కాబట్టి అలా కాకుండా మనం వాక్యాన్ని సరిగ్గా నేర్చుకొని నేర్చుకున్న దాంట్లో స్థిరంగా నిలబడి ఆ ప్రకారం మనం జీవిస్తున్నట్లయితే ఈ లోకానికి భిన్నంగా ఉండగలుగుతాం, దేవుని మహిమ కొరకు మనం జీవిస్తామనేది పౌలు ఈ పత్రికలో తిమోతికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజున అదే విషయాన్ని దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని ఇంకా ధ్యానం చేద్దాం, వాక్యంలో స్థిరంగా నిలబడదాం. ఏవైతే దేవుడు మనకు నేర్పిస్తున్నాడో వాటిలో మనం స్థిరంగా నిలబడి ఉండటం ద్వారా, వాటిని అనుసరించడం ద్వారా మనం దేవుని మహిమ కొరకు జీవించగలుగుతామనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ప్రకారంగా మనం దేవుని వాక్యాన్ని బట్టి జీవించడానికి, దేవుని వాక్యాన్ని బట్టి మనం ఈ లోకాన్ని అధిగమించే శక్తిని పొందడానికి దేవుడు మనకు సహాయం చేయలాగున దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. సత్యంలో మేము స్థిరంగా నిలబడడానికి మాకు సహాయం చేయండి. సత్యము నుండి దూరం చేసేటువంటి ప్రపంచ ప్రవాహాల చేత మేము కొట్టుకొని పోకుండా ఉండడానికి మాకు సహాయం చేయండి. నీ మార్గంలో మేము స్థిరంగా నిలుస్తూ నీ వాక్యానుసారంగా జీవించే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క ధ్యానాలు వింటున్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.